కొంచెం సిబ్బందిని ఇక్కడికి పంపాలండి గద్దెల కాడికి. మున్సిపాలిటీ అనిల్ గారు కొంచెం గద్దెల వద్ద ఫ్లవర్స్ గివర్స్ ఉన్నాయండి, కొబ్బరికాయల చెత్త ఉన్నాయండి, లోపలికి పంపించాలి కొంచెం. పిల్లలు వాలంటీర్స్ డైరెక్టర్స్ మాత్రమే గద్దెల మీద ఉండాలండి, వేరే వాళ్ళు గద్దెల మీద ఉండద్దు, ఎవరు ఉండద్దండి గద్దెల మీద. దయచేసి వాలంటీర్స్ డైరెక్టర్స్ మాత్రమే గద్దెల మీద ఉండాలి, వేరే వాళ్ళు ఎవరు గద్దెల మీద ఉండద్దు. ప్రతి ఒక్కరి పేరు పేరున బొట్టు పెట్టాలి. కొబ్బరికాయలు గద్దెల మీద కొట్టద్దండి, దయచేసి కొబ్బరికాయలు గద్దెల మీద కొట్టద్దండి, నడిచే వారికి ఇబ్బంది అవుతుంది, కాళ్ళు జారి కింద పడుతున్నారని కొబ్బరి నీళ్ళు వచ్చి కొబ్బరికాయలు కొట్టే స్థలంలో మాత్రమే కొబ్బరికాయలు కొట్టాలండి. దయచేసి భక్తులకు తెలియదు కదా, కానుకలు మాత్రం ఉండిలో వేయాలండి, బియ్యం పోయొద్దండి కానుకలు. అందులో బియ్యం పోసాలంటే పక్క పోటీ గద్దెలు ఉన్నాయండి, గద్దెల మీద మాత్రం బియ్యం పోయొద్దండి, పక్కన బియ్యం పోసే కుండ ఉన్నదండి. మా మున్సిపల్ సిబ్బంది లోపలికి రావాలండి. లోపల చెత్త ఉన్నదండి, కుప్ప వేసింది, కొంచెం తీసుకెళ్ళాలి. లోపల చెత్త తయారైందండి, కొంచెం తొందర రావాలండి, లేట్ అయిపోతుంది ఇప్పటికే. 16 మంది సిబ్బంది ఉన్నారండి, లోపల ఒక్కరు కూడా కనబడతలేరు. అమ్మా కారు లోపలికి రావద్దండి, ఎక్కడ పార్కింగ్ ఇక్కడ లేదండి, ముందు పెట్టుకోవాలి. ఇక్కడ పెడితే ఎంట్రన్స్ లో పెట్టకండి, కారు ఇటు రాదండి, కారు ఇటు రాదండి, స్టేట్ వాళ్ళు ముందు పోయి తీసుకోండి, ఇలా రాదు, బస్సులు ఇబ్బంది పెట్టకండి, కారు స్టేట్ వెళ్ళిపోవాలి. ఇలా కారు రాదండి, గడ్డం రోడ్ అది, చిన్న పిల్లలు తిరుగుతారు, పార్కింగ్ ప్లేస్ రాదు ఇది.
అన్న, కారు రాయండి. ఇప్పుడు వస్తావు, పబ్లిక్ పెడతారు ఒక హాఫ్ అన్ అవర్లో, మళ్ళీ అందులో ఇరుక్కోపోతావు, నువ్వే ఇబ్బంది పడతావు.
ఏం కావాలమ్మా?
కొబ్బరికాయలు, భక్తులకు తెలియని కొబ్బరికాయలు గద్దెల మీద కొట్టకండి దయచేసి. గద్దెల మీద కొడితే దేవుడు అమ్మవారి మీద కొట్టినట్టే. కొబ్బరికాయ ఘట్టం కాడనే కొట్టాలి. అన్న, కారు రాకంటే వస్తాను అన్న, ఇది పార్కింగ్ ప్లేస్ కాదన్న. రెడ్ కలర్ కారు, అది పార్కింగ్ ప్లేస్ కాదండి, బయటకు వెళ్ళాలి కారు. ఇలా ట్రాఫిక్ జామ్ అయితే మీరే బయటకు వెళ్ళరు, ఇక్కడనే ఇరుక్కుపోతారు. అన్నగారు, మున్సిపల్ సిబ్బంది గారు కొంచెం లోపలికి ఒక ఇద్దరు పంపించండి, చెత్త పెరుగుతుంది. కేశవ కండ ఒక.